కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు శుక్రవారం ఉదయం విరామ సమయంలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ చైర్మన్ అరవిందార్ సింగ్ షానీ సెంట్రల్ మినిస్టర్ సావిత్రి ఠాకూర్ బిగ్ బాస్ నటి అశ్విని శ్రీలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో సత్కరించారు தடை செய்ய விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ